అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ళ బంధం అనే కథలోని 37వ భాగాన్ని వినేద్దామండి. గౌతమ్ గెస్ట్ హౌస్ ముందు కారు ఆపాడు. తను బయలుదేరే ముందు సంగీత చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి అతనికి. తను ఊరికే భయపడుతుందా, లేక నిజంగానే షర్మిలాదేవి మనసులో నా మీద అలాంటి అభిప్రాయం ఉందా? ఏదేమైనా నా సంగీతని భయపెట్టే విషయంలో అనవసరంగా ఛాన్స్ తీసుకోకూడదు. ఇప్పుడే ఆవిడకి విషయం అంతా క్లియర్గా చెప్పాలి అనుకుని డోర్ బెల్ ప్రెస్ చేశాడు గౌతమ్. మధ్యాహ్నం నుంచి గౌతమ్ కోసం ఆశగా ఎదురు చూస్తున్న షర్మిలాదేవికి ఆ సౌండ్ వినగానే ప్రాణం లేచొచ్చినట్టు అనిపించింది. ఉత్సాహంగా పరిగెత్తుకెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. తను ఊహించినట్టుగానే ఎదురుగా గౌతమ్ కనిపించేసరికి మొదట ఆనందపడినా అది అతని ముందు బయటపడకుండా జాగ్రత్త పడింది. గౌతమ్ కూడా ఎప్పట్లా క్యాజువల్గా కాకుండా సంగీత మాటలు గుర్తుకొచ్చి కాస్త పరిశీలనగా ఆమెను గమనించాడు. క్రీమ్ కలర్ శారీలో సింపుల్గా కనిపిస్తూనే కాస్త అందంగా కూడా తయారైందామె. గౌతమ్ అలా తనని తీక్షణంగా చూస్తూ గమనించడాన్ని షర్మిల మరో విధంగా అర్థం చేసుకుంది. బహుశా ఇలా ట్రెడిషనల్ లుక్లో తనని చూసి బాగా ఇంప్రెస్ అయిపోయినట్లున్నాడు. ఇలాగే కంటిన్యూ చేస్తే త్వరగానే అతన్ని లవ్లో పడేయొచ్చు అనుకుంది షర్మిల నవ్వుతూ. మేడం, కొంచెం మీరు సైడ్కి వెళ్తే నేను లోపలికి వస్తాను అన్నాడు గౌతమ్ సీరియస్గా. ఆ మాటతో అప్పటి వరకు అతన్ని అపురూపంగా చూస్తున్న షర్మిలాదేవి కంగారుగా పక్కకి జరిగింది. గౌతమ్ ఆమె మొహంలో భావాలు గమనిస్తూనే లోపలికి వెళ్ళాడు. ఏంటి గౌతమ్ గారు ఇది? మేము గెస్ట్ని చాలా బాగా చూసుకుంటామని డప్పు కొట్టారు, ఇలాగేనా? ఎప్పుడో ఉదయం 10 గంటలకి నన్ను డ్రాప్ చేసి ఇదిగో సాయంత్రం 4 గంటలకు వచ్చారు. మాట్లాడడానికి చుట్టుపక్కల ఎవరూ లేరు, ఏం చేయాలో తెలీదు. నేనెంత చిరాగ్గా ఫీల్ అయ్యానో తెలుసా అంది షర్మిల అతని వెనకే వస్తూ. అవన్నీ తర్వాత మేడం, అంతకంటే ముఖ్యమైన విషయం ఇంకొకటి మీ దగ్గర తెలుసుకోవాలి, అందుకే వచ్చాను అన్నాడు గౌతమ్ సీరియస్గా సోఫాలో కూర్చొని. ఏంటా విషయం అడుగు గౌతమ్ అంది షర్మిల. నేను అడిగిన దానికి తడబడకుండా సూటిగా చెప్పండి, నిజమే చెప్పండి. మీరు ఈ ప్రాజెక్ట్ని నిజంగా మా ప్రజెంటేషన్ నచ్చే చేయడానికి వచ్చారా, లేక మనసులో వేరే ఉద్దేశం పెట్టుకొని బయటికి నటిస్తున్నారా అని అడిగాడు గౌతమ్ సూటిగా చూస్తూ. తను అస్సలు ఊహించని ప్రశ్న. అలా గౌతమ్ నేరుగా మొహం మీద అడిగేసరికి షర్మిలాదేవి షాక్ అయింది. 3 రోజుల్లో మెల్లగా డీల్ చేద్దామనుకున్న విషయాన్ని అతను తక్షణమే చెప్పమంటుంటే ఏం మాట్లాడాలో ఆవిడకు అర్థం కాలేదు. ఒకవేళ మీరు మా ప్రజెంటేషన్ నచ్చి ఇక్కడికి వస్తే నో ప్రాబ్లం, ముందు అనుకున్నట్టుగానే కలిసి ప్రాజెక్ట్ని సక్సెస్ చేద్దాం. లేదు మనసులో ఒక ఉద్దేశం పెట్టుకొని బయటికి ఇలా ప్రాజెక్టు ముసుగు వేసుకున్నాను అంటే మాత్రం తక్షణమే వెళ్ళిపోండి మేడం, ఇక్కడి నుంచి కాదు నా జీవితంలో నుంచి అన్నాడు గౌతమ్ సీరియస్గా.
అతనికి తన గురించి ఎలా తెలిసిందో షర్మిలాదేవికి అర్థం కాలేదు. పైగా తనని వెళ్ళిపోమంటున్నాడు అంటే తను గౌతమ్ని ప్రేమిస్తున్న విషయం కూడా తెలిసే ఉంటుంది అనుకుంది. అది గౌతమ్, యాక్చువల్గా విషయం ఏంటంటే అంటూ కంగారుగా ఇంకేదో చెప్పబోయింది షర్మిల. మేడం, నాకు సంజాయిషీ అక్కర్లేదు, సమాధానం మాత్రమే కావాలి, అది మాత్రమే చెప్పండి అన్నాడు గౌతమ్ కోపంగా. ఉన్నట్టుండి గౌతమ్ అంత కోపంగా మాట్లాడేసరికి అప్పటి వరకు తనలో ఉన్న కంగారు కాస్త భయంగా మారిపోయింది షర్మిలాదేవికి. మనసులో చాలా చెప్పాలని ఉన్నా ఉగ్రరూపంలో ఉన్న అతన్ని చూస్తే ఆమెకి నోట్లో మాట బయటికి రావట్లేదు. అలా చాలాసేపు ఇద్దరూ సైలెంట్గానే ఉండిపోయారు. కాసేపటికి గౌతమ్ ఉన్న చోటే సీరియస్గా లేచి నిల్చున్నాడు. నా ప్రశ్న వచ్చినంత సూటిగా మీ సమాధానం రాలేదు అంటే నేను అనుకున్నదే నిజమన్నమాట. మీరు ప్రాజెక్టులో భాగమవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడికి రాలేదు. కేవలం నా మీద వ్యామోహంతో మీ స్టేటస్, అందం చూపించి నన్ను వల్లో వేసుకోవడానికి ఈ ప్రాజెక్టుని ఒక వంకగా వాడుకున్నారు, అంతే కదా అన్నాడు గౌతమ్ కోపంగా చూస్తూ. గౌతమ్ అలా తన ప్రేమని, తనని అవమానించి మాట్లాడుతుంటే షర్మిలాదేవి తట్టుకోలేకపోయింది. ముక్కలైన మనసుని ముల్లుతో గుచ్చినట్టు సన్నగా బాధ మొదలై కన్నీళ్ల రూపంలో బయటకొచ్చేశాయి. మా బావ చిన్నప్పటి నుంచి ఒక మాట పదే పదే చెప్పేవాడు మేడం, నువ్వొక తెలివిలేని అమాయకుడివి, జీవితంలో ఎలా బాగుపడతావురా అనేవాడు. వాడు సరదాగా అంటున్నాళ్లే అనుకుని నేనే రోజు ఆ మాటల్ని సీరియస్గా తీసుకోలేదు. కానీ ఈరోజు ఇదంతా చూశాక క్లారిటీగా అర్థమైంది. వాడు చెప్పింది 100% correct. I'm a fool Gautam Krishna, the biggest fool. లేకపోతే 3 రోజులు చెప్పాల్సిన ప్రజెంటేషన్ని కేవలం ఒక్క పూట విని ఓకే చేసినప్పుడు ఎందుకు అని ఆలోచించలేదు. ముఖపరిచయం కూడా సరిగ్గా లేని ఒక మనిషితో మీరంత అతి చనువుగా బిహేవ్ చేస్తుంటే నీ మనసులో ఉద్దేశం ఏంటి అని కనీసం అనుమానం కూడా రాలేదు అన్నాడు గౌతమ్ కోపంగా. గౌతమ్, ఒక్కసారి నేను చెప్పేది విను, యాక్చువల్గా అసలు ఏం జరిగిందంటే అంటూ ఇంకా ఏదో చెప్పబోయింది షర్మిల. మేడం ప్లీజ్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఇష్టపడుతున్నాను అని మాత్రం దయచేసి చెప్పకండి. ఎందుకంటే ఆ మాటలు మీ నోటితో వినడానికి కూడా నేను సిద్ధంగా లేను. నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను మేడం. నిజానికి నేను తనని ప్రేమిస్తున్నాను అనడం కంటే తన కోసం గుండెల్లో గుడి కట్టుకున్నాను అనడం కరెక్టేమో అన్నాడు గౌతమ్ సీరియస్గా. అతని మాటలు విన్నాక విషయంపై పూర్తి క్లారిటీ వచ్చింది షర్మిలకి. వెళ్ళిపోతాను గౌతమ్, ఖచ్చితంగా వెళ్ళిపోతాను. నీకోసం వచ్చాను, ఇప్పుడు నీకోసమే వెళ్ళిపోతాను అంటూ బాధగా తన వస్తువుల్ని సర్దుకోసాగింది షర్మిల.
మరి ప్రాజెక్ట్ వర్క్ సంగతి ఏంటి? మా బావకి ఏం చెప్పాలి అని అడిగాడు గౌతమ్ సూటిగా చూస్తూ. ముగిసిపోయిందని చెప్పు, నా ప్రేమ కథలాగే మొదలవ్వక ముందే ముగిసిపోయిందని చెప్పు అంటూ కోపంగా తన బ్యాగ్స్ పట్టుకొని వెళ్ళిపోయింది షర్మిలాదేవి. గౌతమ్ కాసేపు ఆలోచించి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరాడు. Vanitha group of industries work చేసుకుంటున్న కృష్ణ రింగ్ అవుతున్న ఫోన్లో భార్య పేరు చూసి ఆనందంగా లిఫ్ట్ చేశాడు. హలో, చెప్పండి రాధగారు అన్నాడు కృష్ణ చిరునవ్వుతో. ఏంటండి మీకు చెప్పేది? టైం ఆల్రెడీ 6:30 అయింది. ఇంతవరకు ఇంటికి రాకపోతే నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఎలా ఉండగలను అంది రాధ చిరుకోపంగా. సారీ రాధగారు, ఇక్కడ మా ఆఫీసులో ఒక ఇంపార్టెంట్ మీటింగ్ అయింది, అందువల్ల స్టాఫ్ అంతా ఉండాల్సి వచ్చింది. మీరేం కంగారు పడకండి, నేను 10 నిమిషాల్లో వచ్చేస్తా అన్నాడు కృష్ణ. సరే త్వరగా రండి అంటూ ఫోన్ పెట్టేసింది రాధ. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంటి దగ్గర నీ కోసం వెయిట్ చేస్తున్నాను, త్వరగా రా అని ఒక మనిషి కాల్ చేయడం కొత్తగా ఉంది బంగారం అనుకుని మేడంకి చెప్పి ఇంటికి బయలుదేరాడు కృష్ణ. ఆదిత్య మరియు సత్య కారు దిగి నవ్వుకుంటూ ఇంట్లోకి వచ్చారు. అప్పటికే హాల్లో సీరియస్గా కూర్చున్న సుబ్రహ్మణ్యం ఆనందంగా వస్తున్న కొడుకు కోడల్ని చూసి ఆగండి అక్కడే అంటూ గంభీరంగా అరిచి లేచాడు. ఆ అరుపుతో భార్యాభర్తలిద్దరి మొహం మీద చిరునవ్వు పోయి కంగారుగా ఆయన వైపు చూశారు. ఎక్కడికి వెళ్ళి వస్తున్నారా మీరిద్దరూ అని అడిగాడు సుబ్రహ్మణ్యం సూటిగా చూస్తూ. అదేంటి నాన్న అంత సీరియస్గా అడుగుతున్నాడు? కొంపదీసి మనం కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్న విషయం తెలిసిపోయిందంటావా అని అడిగాడు ఆదిత్య కంగారుగా. విషయం ఏంటో క్లియర్గా తెలియకుండా నువ్వు కంగారు పడి అనవసరంగా నన్ను టెన్షన్ పెట్టొద్దు, నేను ఆయనతో మాట్లాడతాను, నువ్వు సైలెంట్గా ఉండు అనేసింది సత్య. వయసైపోయిన ముసలోణ్ణి ఒంటరిగా ఇంట్లో వదిలేసి మీరు ఊరి మీద షికార్లు చేయడానికి బయలుదేరారా అని అడిగాడు సుబ్రహ్మణ్యం కోపంగా. అప్పుడు అర్థమైంది ఇద్దరికి ఆయన కోపానికి కారణం ఏమిటో. ఆపై కాస్త తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. సారీ మావయ్య, నేను వద్దంటున్నా వినకుండా మీ అబ్బాయే తీసుకెళ్లాడు అంది సత్య కంగారుగా. మొగుడు పెళ్ళాలు ఇలా ఎంజాయ్ చేయడానికి వెళ్ళడం తప్పు కాదు, కానీ ఇంట్లో పెద్దవాళ్ల గురించి ఆలోచించకుండా రోజంతా బయటే తిరగడం తప్పు. నేనున్నానా తిన్నానా అని కూడా మీరు ఆలోచించలేదు కదా అన్నాడు సుబ్రహ్మణ్యం కోపంగా. క్షమించండి మావయ్య, తప్పంతా నాదే. మీరు 5 నిమిషాలు కూర్చోండి, నేను అర్జెంటుగా భోజనం రెడీ చేస్తాను అంటూ కంగారుగా కిచెన్లోకి వెళ్ళిపోయింది సత్య. ఎరా బడుద్దాయ్, గౌతమ్ పెళ్లికి వారం రోజులే టైం ఉంది, ఆహ్వానాలు ఏర్పాట్లు అన్నీ అయిపోయినట్లేనా అని అడిగాడు సుబ్రహ్మణ్యం సీరియస్గా కొడుకు వైపు చూసి. అది నాన్న అంటూ నీళ్లు నమిలాడు ఆదిత్య.
ఎంతసేపు పెళ్ళాం కొంగు పట్టుకొని సరసాలాడ్డం కాదు, అప్పుడప్పుడు ఇంటి గురించి కూడా ఆలోచించు. పెళ్ళయ్యాక ఎలాగో మీ అత్తారింటికి వెళ్ళలేదు కాబట్టి రేపు నువ్వు నీ పెళ్ళాం స్వయంగా వెళ్ళి వాళ్ళని మన ఇంటి పెళ్ళికి ఆహ్వానించండి. అలాగే అక్కడే ఓ 3 రోజులు ఉండరండి అన్నాడు సుబ్రహ్మణ్యం. సరే అన్నట్టుగా ఆదిత్య తలూపాడు. ఏంటో వయసులు పెరిగాయే కానీ ఎవరికీ బుద్ధి పెరగలేదు. ఇంకా ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నేనే చెప్పాలంటే ఎలా అనుకుని పైకి వెళ్ళాడు సుబ్రహ్మణ్యం. అయితే తన కళ్ళజోడు ఎక్కడ పెట్టాడో మర్చిపోవడంతో కళ్ళు కాస్త మసగ్గా అనిపించి తన రూమ్ అనుకుని ఆదిత్య వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయాడు. నేల మీద ఏదో పేపర్ పడినట్టు అనిపించి దాన్ని తీసి చూశాడు. కళ్ళద్దాలు లేకపోవడం వల్ల అక్షరాలు స్పష్టంగా కనిపించలేదు. ఏంటిది, దీని మీద ఏదో మ్యారేజ్ అనుంది. బహుశా ఆదిత్య మ్యారేజ్ సర్టిఫికెట్ అనుకుంటా. ముందు ఈ కళ్ళజోడు ఎక్కడుందో వెతుక్కోవాలి, అప్పుడే ఇది ఎవరిదో క్లియర్గా చదివి వాళ్ళకి ఇచ్చేయొచ్చు అనుకుని తన కళ్ళద్దాలు వెతుక్కోవడం మొదలుపెట్టాడు సుబ్రహ్మణ్యం. ఫ్రెష్ అయి బయటకు వచ్చిన ఆదిత్య తండ్రి చేతిలో ఉన్న కాంట్రాక్ట్ మ్యారేజ్ సర్టిఫికెట్ చూసి షాక్ అయ్యాడు. ఇదేంటి, సర్టిఫికెట్ ఈయన చేతిలో ఉంది? నడకలో సీరియస్నెస్ చూస్తుంటే ఖచ్చితంగా మ్యాటర్ అర్థమైపోయి ఉంటుంది అనిపిస్తుంది అనుకున్నాడు ఆదిత్య భయంగా. కిందికి వెళదామనుకున్న సుబ్రహ్మణ్యం చూపు ఎదురుగా ఉన్న కొడుకుపై పడింది. మొహం స్పష్టంగా కనిపించకపోయినా మసగ్గా కనిపిస్తున్న డ్రెస్ చూసి అయితే ఆదిత్య లేకపోతే గౌతమ్ అని ఫిక్స్ అయ్యి అటువైపు వెళ్ళసాగాడు సుబ్రహ్మణ్యం. అయ్య బాబోయ్, ఇటే వస్తున్నాడు, నో డౌట్. సరాసరి మొహం మీద అడిగేస్తాడు. ఇప్పుడేం చేయాలి, ఏం చెప్పి తప్పించుకోవాలి అనుకున్నాడు ఆదిత్య కంగారుగా చూస్తూ. నాన్నా, ఏంటది నీ చేతిలో అని అడిగాడు ఆదిత్య మెల్లగా, ఆయన మూడు ఎలా ఉందో తెలుసుకుందామని. నాన్న అన్న పిలుపు వినగానే ఎదురుగా ఉన్నది తన కొడుకే అన్న విషయం అర్థమైంది సుబ్రహ్మణ్యంకి. నా కళ్ళజోడు ఎక్కడో పెట్టేసి మర్చిపోయాన్రా, అందుకే నాకేమీ కనిపించడం లేదు, ఇదేంటో నువ్వే చూసి చెప్పు అంటూ కొడుకు చేతికిచ్చాడు సుబ్రహ్మణ్యం. తండ్రి నోట ఆ మాట వినగానే అప్పటి వరకు భయంతో ఫాస్ట్గా కొట్టుకుంటున్న గుండె చప్పుడు స్లో అయ్యి పోయిన ప్రాణం లేచొచ్చినంత ఆనందంగా అనిపించింది ఆదిత్యకి. అతనికి సడన్గా అప్పుడు గుర్తుకొచ్చింది, రాత్రి 6 దాటితే కళ్ళజోడు లేకుండా తండ్రి దేన్ని స్పష్టంగా చూడలేడు అన్న విషయం. ఏంట్రా, ఏం మాట్లాడావు, ఏముంది అందులో అని అడిగాడు సుబ్రహ్మణ్యం సీరియస్గా. అబ్బే ఏం లేదు నాన్నా, ఇది నాది సత్యది మ్యారేజ్ సర్టిఫికెట్ అంతే అన్నాడు ఆదిత్య కంగారుగా. అవునా, అయితే అలా నేల మీద పారేశారేంటి అని అడిగాడు సుబ్రహ్మణ్యం అనుమానంగా. అది సత్య బీరువాలో బట్టలు సర్దుతున్నప్పుడు కింద పడేసుకున్నట్టుంది, నేను లోపల పెడతానులే నాన్న అన్నాడు ఆదిత్య. వస్తువుల దగ్గర నిర్లక్ష్యమే, పనుల దగ్గర నిర్లక్ష్యమే, ఎప్పటికి బాగుపడతారో ఏంటో.
అంటూ చిరాగ్గా కిందికి వెళ్ళిపోయాడు సుబ్రహ్మణ్యం. తండ్రి వెళ్ళాక హమ్మయ్యా అని తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు ఆదిత్య. దేవుడా, వెంట్రుక వాసిలో పెను ప్రమాదం దాటడం అంటే ఇదేనేమో అనుకుని ఆ సర్టిఫికెట్ బీరువాలో పెట్టడానికి వెళ్ళిపోయాడు ఆదిత్య. వంట పూర్తి చేసి హాల్లోకొచ్చిన సత్య డైనింగ్ టేబుల్ దగ్గర ఏదో వెతుక్కుంటున్న మామగారిని చూసింది. మావయ్య గారు, ఏంటి వెతుకుతున్నారు? ఏమైనా పోయిందా అని అడిగింది సత్య అనుమానంగా. నా కళ్ళద్దాలు ఎక్కడో పెట్టి మర్చిపోయానమ్మా. వెధవది, అవి లేకపోతే కళ్ళు సరిగ్గా కనిపించి చావట్లేదు, కాస్త వెతికి పెట్టు అన్నాడు సుబ్రహ్మణ్యం. చుట్టూ వెతికిన సత్యకి సోఫాపై కళ్ళద్దాలు కనిపించాయి. ఇదిగో ఇక్కడే సోఫా మీద ఉన్నాయి మావయ్య అంటూ ఆనందంగా తీసి ఆయన చేతికి అందించింది సత్య. Thanks తల్లి, ఇవి లేకపోతే ఒక్క క్షణం అంతా చీకటైపోయినట్టు అనిపించిందనుకో అంటూ కళ్ళద్దాలు పెట్టుకున్నాడు సుబ్రహ్మణ్యం. సత్యా అన్న ఆదిత్య పిలుపు పైనుంచి ఇద్దరికీ వినిపించింది. మీ ఆయన అరుస్తున్నట్టున్నాడు, మళ్ళీ ఏం గుర్తుకొచ్చిందో ఏమో, వెళ్ళు తల్లి అంటూ మెల్లగా సోఫాలో కూర్చున్నాడు సుబ్రహ్మణ్యం. అబ్బబ్బా, ఈ ఆదిత్యకి పొద్దున్న లేచినప్పటి నుంచి నన్ను సతాయించడమే పనైపోయింది, 10 నిమిషాలు కూడా ప్రశాంతంగా ఉండనివ్వడనుకో అంటూ చిరాగ్గా భర్త దగ్గరికి వెళ్ళింది సత్య. ఏంటి ఆదిత్య, ఎందుకలా అరుస్తున్నావు అని అడిగింది సత్య సీరియస్గా చూస్తూ. అసలు ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? మన కాంట్రాక్ట్ మ్యారేజ్ సర్టిఫికేట్స్ నాన్న కంట్లో పడ్డాయి. ఆల్మోస్ట్ దొరికిపోయి ఉండేవాళ్ళం, జస్ట్ మిస్. మన అదృష్టం బాగుండి ఆయన కళ్ళజోడు కనిపించకపోవడం వల్ల స్పష్టంగా చూడలేకపోయారు. అదే టైంకి నేను చూశాను కాబట్టి ఏదో ఒకటి కవర్ చేసి వాటిని తీసుకున్నాను. ఒకవేళ ఆయన గనక అవి చూసుంటే ఈ పాటికి మన టాప్ లేపేసేవాడు. అయినా ఇంత ముఖ్యమైన వాటిని కూడా ఇలా నిర్లక్ష్యంగా వదిలేస్తే ఎలా సత్య అన్నాడు ఆదిత్య కోపంగా. అయ్యో అవునా, I'm sorry Aditya, ఉదయం నువ్వు కంగారు పెట్టేసరికి ఆ హడావిడిలో కింద పడేసినట్టున్నాను అంది సత్య కంగారుగా. సరేలే, ఇక మీదట ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండు. అలాగే రేపు మనం మీ పుట్టింటికి వెళుతున్నాం. ఓ 3 రోజులకు సరిపడా డ్రెస్సులు వస్తువులు ఏమైనా ఉంటే ప్యాక్ చేసుకో అని చెప్పాడు ఆదిత్య. వాట్, నిజంగానా? ఎంత గుడ్ న్యూస్ చెప్పావు ఆదిత్య. మన పెళ్ళయ్యాక ఫస్ట్ టైం మనిద్దరం కలిసి మా ఇంటికి వెళ్ళబోతున్నాం. I'm so excited. Thank you Aditya, thank you so much అంటూ ఉత్సాహంగా భర్త బుగ్గ మీద ముద్దు పెట్టేసి బయటికి పారిపోయింది సత్య. భార్య మొహంలో నిజమైన సంతోషం చూశాక ఇంతకుముందు తండ్రి తనని అత్తారింటికి వెళ్ళమని ఎందుకు చెప్పాడో అప్పుడు అర్థమైంది ఆదిత్యకి. ఛ, నేను ఒక ఇడియట్ని. ఎంతసేపు నా సంతోషం గురించి ఆలోచించానే కానీ సత్య మనసు ఏం కోరుకుంటుందో, ఏం చేస్తే తను సంతోషంగా ఉంటుందో అని ఒక్కసారి కూడా ఆలోచించలేదు. ఇకపై నేనేం చేసినా సత్య హ్యాపీనెస్ కోసమే చేయాలి. మళ్ళీ తన మొహంలో ఈ నిజమైన చిరునవ్వు ఎప్పటికీ చెరిగిపోకూడదు అనుకున్నాడు ఆదిత్య ఆనందంగా.
సీరియస్గా కార్ డ్రైవ్ చేస్తూ బయలుదేరిన గౌతమ్ తన ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేశాడు. హలో గౌతమ్, ఎక్కడున్నావు? ఆ షర్మిలాదేవికి దూరంగానే ఉన్నావు కదా అని అడిగింది సంగీత కంగారుగా. ఎక్కడ తను ఇంకొక అమ్మాయికి దగ్గరైపోతాడేమో అన్న భయం, టెన్షన్ ఆమె మాటల్లో క్లియర్గా అర్థమవుతుంటే గౌతమ్కి నవ్వు వచ్చింది. దూరంగా ఉండడం కాదు బంగారం, దూరంగా పంపించేశాను. మళ్ళీ మన లైఫ్లోకి అడుగుపెట్టే అవకాశం లేనంత దూరంగా తనెక్కడి నుంచి వచ్చిందో అక్కడికే పంపించేశాను అన్నాడు గౌతమ్ చిరునవ్వుతో. వాట్, పంపించేశావా? నిజంగా నా కోసమే ఆవిడ్ని హైదరాబాదు నుంచి పంపించేశావా అని అడిగింది సంగీత ఆనందంగా. లేకపోతే నా బంగారం భయపడుతుంటే చూస్తూ ఊరుకుంటానా? నాకు సంబంధించినంత వరకు నీకు ఇష్టం లేనిది, నిన్ను ఇబ్బంది పెట్టేది ఏదైనా సరే, ఎవరైనా సరే దగ్గరగా కాదు కదా, దరిదాపుల్లో కూడా ఉండడానికి వీల్లేదు. అందుకే పంపించేశాను. కేవలం నీకోసమే పంపించేశాను. ఇప్పుడు నువ్వు హ్యాపీయేగా అని అడిగాడు గౌతమ్ ప్రేమగా. మామూలు హ్యాపీ కాదు గౌతమ్, పిచ్చ హ్యాపీగా ఉన్నాను. రేపు ఉదయాన్నే మర్చిపోకుండా నన్ను ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళు. ఈ మూమెంట్ని నేను ఎంజాయ్ చేయాలి అంది సంగీత ఉత్సాహంగా. అలాగే, ఖచ్చితంగా తీసుకెళ్తాను. ప్రజెంట్ డ్రైవింగ్లో ఉన్నాను, తర్వాత కాల్ చేస్తాను, బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు గౌతమ్. ఇంటి ముందు కారాపి లోపలికి వెళ్ళిన కృష్ణకి డైనింగ్ టేబుల్ దగ్గర ముద్దుగా పడుకున్న భార్య కనిపించింది. ఇన్నేళ్లైనా కూర్చున్న చోటే నిద్రపోయే అలవాటు మాత్రం పోలేదు దీనికి అనుకుని నవ్వుకుంటూ దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే కూర్చున్నాడు. మొహం మీద పడుతున్న ముంగురులని చెవి వెనక పెడుతూ క్యూటుగా నిద్రపోతున్న భార్య తెల్లని బుగ్గపైన మెల్లగా ముద్దు పెట్టాడు కృష్ణ. అతని ముద్దు స్పర్శ మనసుకి అర్థమైందో ఏమో కానీ నిద్రలోనే చిన్నగా చిరునవ్వు నవ్వింది రాధ. ఇంకా ఆమెను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక మెలకువ రాకుండా జాగ్రత్తగా రెండు చేతులతో ఎత్తుకొని రూమ్కి తీసుకెళ్లాడు కృష్ణ. ఆపై ఆమెని బెడ్పై పడుకోబెట్టి పక్కనే ఉన్న దుప్పటి కప్పేసి గుడ్ నైట్ బంగారం అంటూ బయటికి వెళ్ళిపోయాడు కృష్ణ. సమయం ఉదయం 6 గంటలు. చిరాగ్గా నిద్రలేచిన రాధ చెదిరిన తన చీర సరిగ్గా సర్దుకొని కురులు ముడివేసుకుని ఆవలిస్తూ బెడ్ దిగింది. కళ్ళు నులుముకుంటూ అద్దం వైపు చూసిన ఆమెకి సడన్గా నిన్న రాత్రి ఆమె డైనింగ్ టేబుల్ దగ్గర నిద్రపోయిన సంగతి గుర్తుకొచ్చింది. అంతే, ఒక్కసారిగా అప్పటి వరకు ఉన్న నిద్రమత్తు మొత్తం వదిలిపోయింది. కంగారుగా కిందకి పరిగెత్తుకొచ్చిన రాధ అప్పటికే హాల్లో కృష్ణ చేస్తున్న పని చూసి ఆశ్చర్యపోయింది. మోకాళ్లపైకి లుంగీ ఎత్తి కట్టుకుని పైన షర్ట్ లేకుండా కట్టు బనియన్ మాత్రమే వేసుకుని తలకి కర్చీఫ్ చుట్టుకొని పాత పాటల్ని కూనీ చేస్తూ హోటల్లో పనిచేసే వంటవాళ్ల డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని కూరగాయలు కట్ చేస్తున్నాడు కృష్ణ మనోహర్.
కృష్ణగారు అని రాధ ఆశ్చర్యంగా పిలవడంతో చేస్తున్న పని ఆపి వెనక్కి తిరిగి చూశాడు. గుడ్ మార్నింగ్ రాధగారు, ఇప్పుడే లేచారా? కూర్చోండి, కాఫీ పెట్టి తీసుకొస్తాను అంటూ కిచెన్ వైపు వెళ్ళసాగాడు కృష్ణ. అయ్యో కృష్ణగారు, రోజు నేను కదా ఈ పనులన్నీ చేస్తాను, మరి ఈరోజేంటి మీరు చేస్తున్నారు అని అడిగింది రాధ అర్థం కాక. హో ఇదా, ఎలాగో ఆఫీస్లో లీవ్ ఇచ్చారండి, ఖాళీగా ఉండే బదులు మీ కష్టంలో పాలు పంచుకుంటే బాగుంటుందనిపించింది, అందుకే ఇవన్నీ చేస్తున్నాను అన్నాడు కృష్ణ చిరునవ్వుతో. అది సరే, నిన్న రాత్రి నేను కింద కదా నిద్రపోయాను, మరి ఉదయానికి బెడ్పై ఎలా ఉన్నాను అని అడిగింది రాధ అనుమానంగా. ఆ మాట వినగానే కాఫీ పెడుతున్న కృష్ణ గతుక్కుమన్నాడు. ఛ, దీనికి నాతో ఉన్న గతం తప్ప మిగతావన్నీ ఇట్టే గుర్తుంటాయి, నా కర్మ అని తిట్టుకుంటూ, ఏమోనండి, నేను వచ్చేసరికైతే మీరు రూమ్లోనే నిద్రపోతున్నారు, బహుశా అంతకుముందు స్లీప్ వాక్ చేసుకుంటూ తెలియకుండానే వెళ్ళిపోయారేమో అని చెప్పాడు కృష్ణ కంగారుగా. అయినా అలాంటి దిక్కుమాలిన అలవాటు నాకెప్పుడూ లేదే, అలా ఎలా వెళతాను అంది రాధ అర్థం కాక. అన్ని అలవాట్లు పుట్టుకతోనే రావాలనేమీ లేదండి, కొన్ని అలవాట్లు పరిస్థితుల ప్రభావం వల్ల కూడా రావచ్చు. అయినా అవన్నీ ఇప్పుడెందుకు, ఎలాగో ఇంట్లో ఏ సామాన్లు లేవన్నారు కదా, త్వరగా ఈ కాఫీ తాగి ఫ్రెష్ అయ్యి రండి, షాపింగ్కి వెళదాం అంటూ కంగారుగా కాఫీ ఇచ్చాడు కృష్ణ. రాధ కూడా అప్పటికే ఆలోచనలు కట్టిపెట్టి అతను చెప్పినట్టు కాఫీ తాగడం మొదలుపెట్టింది. దాదాపు 8 నెలల తర్వాత తన పుట్టింటికి వెళ్ళబోతున్నాను అన్న ఆనందంలో సత్యకి రాత్రంతా సరిగ్గా నిద్ర కూడా పట్టలేదు. దాంతో అందరికంటే ముందు వేకువజామునే నిద్రలేచిపోయింది. తలంటు స్నానం పూర్తి చేసి తన పెళ్లి రోజు కట్టుకున్న గ్రీన్ కలర్ శారీ కట్టుకొని కిందికొచ్చింది. ఆపై పూజగది శుభ్రం చేసి బయట గార్డెన్లో ఉన్న పూలు కోసుకొచ్చి ఒక పావు గంటలో నిష్టగా పూజ పూర్తి చేసింది. చాలా రోజుల తర్వాత మనసంతా ప్రశాంతంగా ఉండేసరికి సత్య మరింత ఉత్సాహంగా కాఫీ పెట్టి ఆదిత్య దగ్గరికి తీసుకెళ్ళింది. కాఫీ కప్ పక్కన పెట్టి మత్తుగా పడుకున్న ఆదిత్య దగ్గరికి వెళ్ళి నవ్వుతూ తన చేతి గాజులతో గలగలా చప్పుడు చేసింది సత్య. మెలకు వచ్చిన ఆదిత్య మరొకసారి సత్య చేతిలో మోసపోకూడదని ఫిక్స్ అయ్యి చిన్నగా ఒక కన్ను తెరిచి ఓరకంటితో ఆమెను గమనించాడు. ఈసారి నిజంగానే ఆమె తన పక్కనే ఉందని అర్థమయ్యి వెంటనే చెయ్యి పట్టుకుని తన మీదకి లాక్కున్నాడు. దాంతో పూర్తిగా ఆదిత్యపై వాలిపోయిన సత్య నవ్వుతూ అతని కళ్ళల్లోకి చూసింది. సుగంధ పరిమళాలు వెదజల్లుతూ తన మొహంపై పడిన భార్య ముంగురులని ఒక చేత్తో పక్కకి తప్పిస్తూ మరొక చేతితో ప్రేమగా ఆమె చెంప నిమురుతూ చిరునవ్వుతో చూశాడు ఆదిత్య. ఏంటి శ్రీవారు, ఈరోజు నేను ఎలా ఉన్నాను అని అడిగింది సత్య నవ్వుతూ.
తనకెంతో ఇష్టమైన గ్రీన్ కలర్ శారీలో ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా కేవలం తన చేతో కట్టిన తాలిబొట్టు మాత్రమే మెడలో మెరుస్తూ ఉంటే అందమైన భార్య ముఖారవిందంలో స్వచ్ఛమైన చిరునవ్వు చూసి ఆదిత్య మనసు ఉప్పొంగిపోయింది. బంగారం, నిన్నటి వరకు నాతో ఉన్న సత్యకి ఈరోజు నా కళ్ళ ముందు ఉన్న సత్యకి ఎంత తేడా. నిన్నటి వరకు నువ్వు సత్యభామలా మాత్రమే కనిపించావు, కానీ ఈరోజు ఆదిత్య కృష్ణగాడి పెళ్ళాం సత్యభామల నిజమైన సంతోషంలో నిండుగా కనిపిస్తున్నావు. నీలో ఈ మార్పు ఇంత బాగుంటుందని నిన్నటి వరకు నాకు తెలియలేదు బంగారం. ఇకపై ఈ ఆనందం ఇలాగే లైఫ్ లాంగ్ ఉండేలా నేను చూసుకుంటాను అన్నాడు ఆదిత్య సత్య బుగ్గపై ముద్దు పెట్టి. నువ్వు నన్ను ఎలా చూసుకున్నా పర్వాలేదు, నేను మాత్రం నీ గుండెలపై ఇలాగే ఎప్పటికీ ఉంటాను. లేచి కాఫీ తాగు అంది సత్య ప్రేమగా చూస్తూ. కాఫీ సరే, మరి నా లంచం అంటూ కొంటెగా భార్య పెదాలు పట్టుకొని లాగాడు ఆదిత్య. అవన్నీ మీ అత్తారింటికి వెళ్ళాకిస్తానులే, కానీ ముందైతే త్వరగా రెడీ అయ్యిరా, లేట్ అవుతుంది అంటూ భర్తను విడిపించుకొని నవ్వుతూ వెళ్ళిపోయింది సత్య. రాధా మరియు కృష్ణ ఇంట్లో కావలసిన వస్తువులు కొనడానికి సూపర్ మార్కెట్కి వెళ్లారు. కృష్ణ కాస్త దూరంగా వస్తువులు కొంటుంటే రాధ మరోవైపు తమకు కావలసినవి ఏమైనా ఉన్నాయేమో అని చెక్ చేస్తూ వెళుతుంది. ఇంతలో ఏమా రాధా అన్న పిలుపు వినబడి వెనక్కి తిరిగి చూసింది. ఓ 40 ఏళ్ల వ్యక్తి తన వైపే చూస్తూ చిరునవ్వు నవ్వాడు. సార్, మీరెవరు? నా పేరు మీకెలా తెలుసు అని అడిగింది రాధ అనుమానంగా. అదేంటమ్మా అప్పుడే మర్చిపోయావా? నేను డాక్టర్ మురళీకృష్ణని. 2 ఏళ్ళు నీకు ట్రీట్మెంట్ చేసింది నేనే కదా అన్నాడు ఆ వ్యక్తి. బహుశా తను కోమాలో ఉన్నప్పుడు అతను తనకి ట్రీట్మెంట్ చేసి ఉండొచ్చు, అందుకే గుర్తుపట్టినట్టున్నారు అనుకుంది రాధ. సారీ సార్, మీరు నేను కోమాలో ఉన్నప్పుడు ట్రీట్ చేశారేమో, నాకైతే సరిగ్గా గుర్తు రావట్లేదు అంది రాధ. ఏమిటి, నువ్వు కోమాలో ఉన్నావా? అలా అని నీకెవరు చెప్పారు అని అడిగాడు డాక్టర్ మురళీకృష్ణ అనుమానంగా. ఎవరో చెప్పడం ఏంటి, అదే కదా నిజం, నేను 2 ఏళ్ళు కోమాలో ఉన్నాను అంది రాధ అర్థం కాక. నీకెవరో అబద్ధం చెప్పినట్టున్నారు, నువ్వు ఈ 2 ఏళ్ళు స్పృహలోనే ఉన్నావు, కాకపోతే గతం మర్చిపోయావంతే అని చెప్పాడు మురళీకృష్ణ. ఆ మాటతో రాధకి ఒక్కసారిగా బుర్ర గిర్రున తిరిగినట్లయిపోయింది. ఇన్నాళ్ళు తను నమ్మిన నిజం కూడా అబద్ధమే అని అతనంత స్ట్రాంగ్గా చెప్తుంటే ఏమనాలో కూడా ఆమెకు అర్థం కాలేదు. నేను చెప్పింది నిజమేనమ్మా, కావాలంటే మీ ఆయన కృష్ణ మనోహర్ని అడుగు అంటూ దూరంగా సామాన్లు కొంటున్న కృష్ణని చూపించాడు మురళీకృష్ణ. ఈసారి మరో పెద్ద షాక్ తగిలింది రాధకి. సార్, అతని పేరు కృష్ణ మనోహర్ నిజమే, కానీ మీరు అనుకున్నట్టు అతను నా భర్త కాదు, నాకు అసలు పెళ్ళే కాలేదు, కావాలంటే చూడండి, మెళ్ళో తాళి కూడా లేదు అంది రాధ కంగారుగా.
ఇప్పుడు లేకపోయి ఉండొచ్చు, కానీ నేను ట్రీట్మెంట్ చేసినప్పుడు ఉంది. పైగా నువ్వు తన భార్యవని అతనే నాతో స్వయంగా చాలాసార్లు చెప్పాడు కూడా. నువ్వింత కన్ఫ్యూజ్ అవుతున్నావంటే ఎక్కడో ఏదో మిస్టేక్ జరిగింది. ఒకసారి అతన్ని క్లియర్గా అడిగి తెలుసుకో అంటూ వెళ్ళిపోయాడు మురళీకృష్ణ. అతని మాటలన్నీ రాధకు అయోమయంగా అనిపించాయి. ఒక్కసారిగా తను కళ్ళు తెరిచి చూసినప్పటి నుంచి ఇప్పటి వరకు కృష్ణతో జరిగిందంతా డాక్టర్ చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తు చేసుకుంది. అతను ప్రతిసారి తన దగ్గర ఏదో దాస్తున్నట్టు తత్తరపడేవాడు. తనతో ఏదో సంబంధం ఉన్నట్లు అపురూపంగా చూసేవాడు. తను ఆదిత్య దగ్గరికి వెళతాను అన్నప్పుడు అతని మొహంలో బాధ కనిపించింది. అదే ఆదిత్య దగ్గర నుంచి శాశ్వతంగా వచ్చేసానన్నప్పుడు అతనిలో ఏదో సాధించాను అన్న ఆనందం కనిపించింది. తనని ఇంట్లో ఉంచడానికి అప్పటికప్పుడు స్నేహితుణ్ణి ఏదో వంకతో బయటికి పంపించేశాడు. ఆఖరికి తన ఇంట్లో ఆడపిల్లల వస్తువులు, బట్టలు ఎందుకున్నాయని అడిగితే తన గర్ల్ ఫ్రెండ్ ఉందని ఏదో అబద్ధం చెప్పి తప్పించుకున్నాడు. అంటే డాక్టర్ చెప్పిందే నిజమా? నేను 2 ఏళ్ళు కృష్ణతోనే బ్రతికానా? మరి అతను ఎందుకు ఆ విషయం నాతో చెప్పలేదు? నిజంగా అతనికి నాకు పెళ్ళై ఉంటే మరి నా మెళ్ళో తాలిబొట్టు ఎందుకు లేదు? వీటన్నింటికీ క్లారిటీ రావాలంటే కృష్ణ మాత్రమే చెప్పగలడు. కానీ ఎలా? ఆదిత్యలా రెండు పీక్ అడుగుదామంటే అతని దగ్గర తనకంత చనువు లేదు. ఒకవేళ ధైర్యం చేసి అడిగినా అతను నిజం చెప్తాడు అన్న గ్యారంటీ కూడా లేదు. ఎప్పట్లా మరో కొత్త అబద్ధం చెప్పి తప్పించుకుంటే అప్పుడేం చేయాలి? లేదు, నాకు ఈ నిజం తెలిసినట్టు కృష్ణకి తెలియకూడదు. అతన్ని ఏమీ అడగకుండానే అన్ని నిజాలు నేనే తెలుసుకోవాలి. మొత్తం విషయం మీద ఫుల్ క్లారిటీ వచ్చాక అప్పుడు చెప్తాను ఈ కృష్ణ మనోహర్ సంగతి అనుకుంది రాధ కోపంగా. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని 37వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 38వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.